భరోసా ఇంకెప్పుడు? అవును, rythu bharosa ఇంకెప్పుడు వేస్తారు? తెలంగాణలో రైతు భరోసా పథకం కింద 4 ఎకరాలకు పైబడి భూమి కలిగిన రైతులకు ఆర్థిక సాయం ఇంకా అందని పరిస్థితి నెలకొంది. ప్రభుత్వం ఇప్పుడిస్తాం అప్పుడిస్తాం అంటూ హామీలు ఇస్తున్నప్పటికీ నిధుల విడుదలలో జాప్యం కొనసాగుతూ ఉంది. 3 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకు సాయం అందినట్లు ప్రభుత్వం ప్రకటించినప్పటికీ చాలామంది రైతులు ఈ పథకం ప్రయోజనాలు ఇంకా పొందలేదని సమాచారం. ఆలస్యం రైతుల్లో నిరాశను, విసుగును కూడా పెంచుతుంది. నిధులు జాప్యంతో రైతుల్లో అసంతృప్తి. రైతు భరోసా పథకం కింద ఎకరాకు 12,000 ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ నిధుల విడుదలలో జాప్యం కారణంగా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా 4 ఎకరాలకు పైబడి భూమి కలిగిన రైతులకు ఇప్పటి వరకు ఎలాంటి సహాయం అందలేదు. మనం చూసుకున్నట్లయితే ఈ పథకాన్ని ఎంతో ఆర్భాటంగా ప్రారంభించి 57 లక్షల మంది రైతులకు, ముఖ్యంగా 4 ఎకరాల లోపు భూమి కలిగిన వారికి పంపిణీ చేసినట్లు పేర్కొంది. అయినప్పటికీ సుమారు 13 లక్షల మంది రైతులకు, ముఖ్యంగా 4 ఎకరాలకు పైబడి భూమి ఉన్న వారికి 4,000 కోట్లు ఈ నిధులు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. రాష్ట్ర ఆర్థిక సంక్షోభం కారణంగా నిధులను చిన్న చిన్న వాయిదాల్లో విడుదల చేస్తున్నామని అధికారులు తెలిపారు. ఆలస్యం యాసంగి సీజన్ పంటలు సిద్ధమవుతున్న సమయంలో రైతులకు మరింత ఒత్తిడి అయితే తీసుకొచ్చింది. ప్రభుత్వం మార్చి 31 అయితే వేస్తామని, అంటే నాటికి అందరికీ నిధులు అందిస్తామని చెప్పి హామీ ఇచ్చినప్పటికీ వేయలేదు. అటు హామీలు ఇటేమో రైతుల ఆగ్రహం కలిపి ఉందన్నమాట. మొత్తంగా చూసుకుంటే ఈ డబ్బులు ఎప్పుడు వేస్తారనేది కూడా క్వశ్చన్ మార్క్గా తయారైంది. సో అలాంటప్పుడు హామీ ఇవ్వడం ఎందుకని చెప్పేసి రైతులైతే ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా రైతు భరోసా హామీ ఇచ్చినందుకు డబ్బులు విడుదల చేయాల్సిందని చెప్పేసి వారైతే పట్టుబడుతూ ఉన్నారు. సో ఇది మనకు తాజా సమాచారం రైతు భరోసాకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.